నా పేరు సాలమన్ రాజు అండి. 21-22 స్టార్ట్ చేశాను నేను ఇక్కడ సార్ దగ్గర 100 డేస్ మెంటర్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాను. తర్వాత నాకు ఈ మెయిన్ పర్పస్ ఏంటంటే దీంట్లోకి రావడం గురించి, రిటైర్మెంట్ కంటే ముందు I want to plan for retirement life, ఒక ఏదో వ్యాపకం ఉండాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. సో తరోగా సార్ చెప్పినని నేర్చుకోగలిగాను. ఎక్కువ నాకు ఈ సార్ చెప్పిన దాంట్లో నచ్చింది ఏంటంటే మూవింగ్ యావరేజెస్ కాన్సెప్ట్ బాగా నచ్చింది. సో ఎక్కడ ఏ ఎంట్రీ తీసుకోవడము, ఎగ్జిట్ అవ్వడము, తర్వాత స్టాప్ లాస్ అనేది still I'm confused, I don't use. So ఇంకా ఏదన్నా స్టాప్ లాస్ మరీ పడిపోతే అది పోర్ట్ఫోలియో స్టాక్ లాగా పక్కకు నెట్టేయడము, మిగతా మాత్రం చేసుకోవడం. కాకపోతే entry exit I could learn thoroughly from him. And strategies sir చెప్పిన తెలియకుండా చేస్తాను. So I get money out of it. So I'm happy, I'm killing my time. So no regrets. So చిన్న డౌట్ ఉన్నా సార్కి మెసేజ్ పెడతాను, సో he responds. So ఇంత సంపాదించాలని టార్గెట్ కాదు, but I'm fully occupied from 9:30 to 3:30. <laughs> So I'm happy for it.
So mentally occupied.
Yeah, so totally occupied. ఆ తర్వాత ఎలాగో టైర్డ్ అయి,
So మీరు సాటర్డే సండే ట్రేడ్ లేదని ఫీల్ అవుతున్నారా?
సో సాటర్డే ఒక్కటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది, సండే ఎలాగో బయటకు వెళ్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు. Otherwise it's excellent program for beginners అండి. ఇంతకుముందు ఏవో చాలామంది చెప్పేవాళ్ళు, చేసేవాళ్ళం, కానీ ఏం పెద్దగా సూట్ అవ్వలేదు మా ఎమోషన్స్కి. బట్ ఆర్పి గారు గైడెన్స్లో I could manage my time as well as my money efficiently. Actually నేను రిటైర్ అవ్వక ముందు 2 years ముందు ఇద్దరు ముగ్గురు ప్రొఫెషనల్స్ని కలిశాను. సో నేను నేర్చుకోవాలి సార్ అంటే ఎవ్రీబడి డిస్కరేజ్డ్. అంటే ఎందుకు సార్ ఈ వయసులో మీరు అనవసరంగా టెన్షన్ తీసుకుంటారు, ఉన్న డబ్బులు పెట్టేసి టెన్షన్ కొనుక్కొని హెల్త్ పాడు చేసుకుంటారని అందరూ డిస్కరేజ్ చేశారు. Then I thought I will not tell this truth. నేను నేర్చుకోవాలనే ఉద్దేశంతో I started. One of my friends sir దగ్గర ఇంతకుముందు ట్రైన్ అప్ అయ్యారు. అతను చెప్పాడు సార్ దగ్గర జాయిన్ అవ్వమని. సో నేను I join through him. So అది సక్సెస్ఫుల్గా వర్కౌట్ అయింది నాకైతే మాత్రం. I'm thoroughly enjoying it.
Great, great.